ఓపెన్ చేయండి. దీన్ని వెబ్సైట్ ద్వారా కూడా మనం ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే దీక్ష యాప్లో కూడా ప్రొఫైల్ అప్డేషన్ మనం చేసుకోవచ్చు. ముందుగా మీరు వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ ఎక్స్ప్లోర్ యాజ్ అని ఉంది. దాంట్లో student, teacher, parent, school head, administrator ఇలా ఆప్షన్స్ కనపడతాయి. మనం టీచర్ కాబట్టి టీచర్ని క్లిక్ చేస్తాం. టీచర్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఈ లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. పేజ్ ఓపెన్ అయిన తర్వాత మనము గతంలో దీక్షలో లాగిన్ అయినప్పుడు ఇచ్చిన యూజర్ ఐడి పాస్వర్డ్ కాకుండా మనము ప్రస్తుతం ఉపయోగిస్తున్న లీప్ యాప్ ద్వారా కూడా లాగిన్ అవ్వచ్చు. ఇందులో ఇక్కడ మీకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది, లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత దీక్ష యాప్లో ఉన్న స్టేట్స్ డిస్ప్లే అవుతాయి. ఇందులో మనది స్టేట్ ఆంధ్రప్రదేశ్ స్కూల్ ఎడ్యుకేషన్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టిన తర్వాత మీరు డైరెక్ట్గా దీక్ష లాగిన్లోకి ఎంటర్ అవుతారు. అక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది. యూజర్ నేమ్ మన లీప్ యాప్లో మనము లీప్ యాప్లో యూజ్ చేసే ట్రెజరీ ఐడి అండ్ పాస్వర్డ్తో లాగిన్ అవుతాము. అలాగే ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ బటన్ మీద క్లిక్ చేయండి. సైన్ ఇన్ అయిన వెంటనే మీకు ఇది డైరెక్ట్గా దీక్ష పేజ్లోకి ఓపెన్ అవుతుంది. సో ఇందులో ఇప్పుడు మనము మన ప్రొఫైల్ని అప్డేట్ చేసుకోవాలని అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ రైట్ సైడ్ క్లిక్ చేయండి. ఇక్కడ ప్రొఫైల్ అని కనపడుతుంది. ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంకొక పేజ్ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ నేను నా ప్రొఫైల్ అప్డేట్ చేశాను, కానీ మీకు అప్డేట్ చేసుకునే విధానం చూపిస్తాను. సో ఫస్ట్ పాయింట్, ఇక్కడ మనము మన ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయాలి. ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయాలంటే మీకు మీ మొబైల్లో కానీ మీ డెస్క్టాప్లో కానీ మీ ఫోటోగ్రాఫ్ ఎక్కడుందో ఆ లొకేషన్ మీద పెట్టి క్లిక్ చేస్తే ఇక్కడ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ అవుతుంది. తర్వాత మీ డీటెయిల్స్ చెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత పర్సనల్ డీటెయిల్స్లోకి రావాలి. మనం ముఖ్యంగా పర్సనల్ డీటెయిల్స్ అండ్ ఇది రెండో ట్యాబ్ అకాడమిక్ ఇన్ఫర్మేషన్, ఈ రెండు పూర్తి చేస్తే సరిపోతుంది. పర్సనల్ నేమ్ ఆటోమేటిక్ డిఫాల్ట్గా మీ నేమ్ వచ్చేస్తుంది. First name is a mandatory field, Jitendra నాది వచ్చింది. అలాగే మిడిల్ నేమ్, లాస్ట్ నేమ్ ఇవి మ్యాండేటరీ ఫీల్డ్స్ కాదు, ఇవి పూర్తి చేయాల్సిన అవసరం లేదు. జెండర్ క్లిక్ చేయండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ కూడా ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత సేవ్ బటన్ మీద క్లిక్ చేయండి. చూసారా, personal details updated successfully. The next step మనం పూర్తి చేయవలసిన ఇంకొకటి అకాడమిక్ ఇన్ఫర్మేషన్. అకాడమిక్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అకాడమిక్ ఇన్ఫర్మేషన్ మీకు ఇలా వస్తుంది. సో దీంట్లో బోర్డ్ అంటే ఆంధ్రప్రదేశ్ బోర్డ్ అనమాట. మీడియం, మీ స్కూల్లో ఉన్న మీడియం మీద ఏదైతే అది పెట్టండి. అలాగే క్లాస్, మీరు డీల్ చేస్తున్న క్లాసు, మీరు ఏ సబ్జెక్ట్ టీచర్ అయితే అది క్లిక్ చేయండి. చేసి సేవ్ పెట్టండి. సో చూసారా, ఫస్ట్ ప్రిఫరెన్స్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ. ఇందులో రెండు ఉన్నాయి, రెండు కూడా మనము సబ్మిట్ చేయాలి. తర్వాత రోల్, మన రోల్ ఏంటి, టీచర్.
మన ఎక్స్పీరియన్స్ ఎంత ఉందో అంత పెట్టాలి. అలాగే స్టేట్, మన ఆంధ్రప్రదేశ్ స్టేట్, డిస్ట్రిక్ట్ ఏ డిస్ట్రిక్ట్ అయితే ఆ డిస్ట్రిక్ట్, సబ్ రోల్ మన స్కూల్లో మీరు ప్రస్తుతం డీల్ చేస్తున్న స్కూల్లో ఏ క్లాసెస్ మీరు డీల్ చేస్తున్నారో అవి పెట్టాలి. బ్లాక్, అది ఏ బ్లాక్ అయితే ఆ బ్లాకు, మీ క్లస్టర్ కూడా పెట్టాలి. అండ్ అగైన్ స్కూల్ మీరు ప్రస్తుతం వర్క్ చేస్తున్న స్కూల్ కూడా పెట్టాలి. సో ఇవన్నీ మ్యాండేటరీ ఫీల్డ్స్ తప్పనిసరిగా పూర్తి చేయవలసి ఉంటుంది. చేసిన తర్వాత సేవ్ బటన్ కొట్టాలి. చూసారా, కొట్టిన వెంటనే అకాడమిక్ ఇన్ఫర్మేషన్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. సో ఈ రెండు personal details and academic information రెండు పూర్తి చేసిన తర్వాతనే ఇక్కడ చూడండి ప్రొఫైల్ ప్రోగ్రెస్ 100% అని వచ్చింది. సో ఈ రెండు మనము పూర్తి చేస్తేనే మన ప్రొఫైల్ అప్డేట్ అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for.